Artificial intelligence and emerging technology for government digital transformation అంశంపై సచివాలయంలో ఉన్నతాధికారులతో వర్క్షాప్ నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్క్షాప్ హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగం పైన ముఖ్యమంత్రి మార్గనిర్దేశం చేశారు. వర్క్షాప్ కు సీఎస్, డీజీపీ, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మాజీ సెక్రటరీ చంద్రశేఖర్ తదితరులు హాజరయ్యారు. Wadhwani Centre for Government Digital Transformation CEO Prakash Kumar, WGDT Dean Kamal Das తో సహా పలువురు నిపుణులు పాల్గొన్నారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఏఐ సహా నూతన టెక్నాలజీ వినియోగం, పౌర సేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై ప్రధానంగా చర్చించడం జరిగింది, చర్చ జరిగింది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పౌర సేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, వచ్చే ఫలితాలపై కూడా కేస్ స్టడీస్ పరిశీలన చేశారు. ఏ ఏ విభాగాల్లో ఎటువంటి సాంకేతికతను వినియోగించవచ్చు, ప్రస్తుతం ఉన్న సమాచారం ఆధారంగా సేవల్ని ఎలా విస్తృతం పొందపరచవచ్చు అనే దానిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. AI, ML, DL, Chat GPT, Gemini, data driven, evidence based governance, AI playbook, AI best pilot ideas వంటి అంశాలపై ప్రత్యేక సెషన్స్ నిర్వహించారు. వ్యవసాయం, విద్య, వైద్య, పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో నూతన సాంకేతికత పరిజ్ఞానం వినియోగాన్ని పలువురు నిపుణులు వివరించారు.